하나님의 명령은 무거운 것이 아니고 행하면 행할수록 거기에 기쁨이 생기는데 이 명령을 지키지 아니하려고 하는 어떤 위치에 서다가 보니까 말씀이 어려워지는 것 같고 실천이 어려워지는 것 같고 하기가 힘들어지는 것 같은 이런 어떤 느낌을 받기도 쉬운 겁니다.
దేవుని ఆజ్ఞలు భారమైనవి కావు, మరియు మనం వాటిని ఎంత ఎక్కువగా గైకొన్న కొలది అంత ఎక్కువగా మనం సంతోషంగా ఉంటాము. ఏమైనప్పటికీ మనం దేవుని ఆజ్ఞలను గైకొనుటకు ఇష్టపడని స్థితిలో ఉన్నప్పుడు ఆయన వాక్యమును గ్రహించటం మరియు దానిని ఆచరణలో పెట్టటం కష్టంగా కనపడవచ్చు మరియు దానిని పాటించటం సవాలుగా మారుతుంది. ఈ విధంగా అనుభూతి చెందడం సులభం అవుతుంది.
그러나 하나님 말씀이라면 어떤 어려운 일이라도 나는 반드시 지키고 수행하겠다, 이런 마음만 가진다면 마귀의 명령이 절대로 여러분들 자체를 지배하지 못하게 됩니다.
ఏమైనా నేను దేవుని వాక్యమును గైకొనెదను మరియు ఎంత కష్టమైనను నేను గైకొనెదను అనే మనస్తత్వమును కలిగియున్నట్లయితే అప్పుడు అపవాది యొక్క ఆజ్ఞలు మనలను ఎన్నటికీ నియంత్రించలేవు.
마태복음 4장 1절입니다.
2 మత్తయి 4వ అధ్యాయం 1వ వచనము చదువుదాం.
한번 읽어주시겠습니까?
그때에 예수께서 성령에게 이끌리어 마귀에게 시험을 받으러 광야로 가사 40일 방자하셔 금식하신 후에 주리신지라.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను.
시험한 자가 예수께 나와서 가로되 네가 만일 하나님의 아들이거든 명하여 이 돌들이 떡덩이가 되게 하라.
అందుకాయన, మనుష్యుడు రొట్టెవలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతిమాట వలనను జీవించును అని వ్రాయబడియున్నదనెను.
예수께서 대답하여 가라사대 기록되었으되 사람이 떡으로만 살 것이 아니요 하나님의 입으로 나오는 모든 말씀으로 살 것이라 하였느니라 하시니.
예, 여기서 우리가 한 가지 생각할 것은 예수님께서는 항상 어떤 일이 있더라도 누구의 명령을 더 소중하게 생각했다는 것이 증명이 됩니까?
మనం ఒక విషయం గురించి ఆలోచించవలెను. ఇది యేసుకు ఏమి జరిగినను ఎవరి ఆజ్ఞలను ఆయన అత్యంత అమూల్యంగా ఎంచారని ఇది నిరూపిస్తుంది కదా?
마귀는 하나님 명령을 버리고 자신의 어떤 명령을 따라주기를 원했습니다.
యేసు దేవుని ఆజ్ఞలను విడిచిపెట్టి అతని ఆజ్ఞలను పాటించవలెనని అపవాది కోరెను. మీరు ఆకలిగా ఉన్నప్పుడు దేవుని వాక్యము కంటే ఆహారము చాలా అవసరము కాదా?
말씀보다는 배고픈데 양식이 더 필요하지 않느냐?
దేవుని వాక్యము కంటే రొట్టె చాలా ముఖ్యమైనది కాదా?
말씀보다는 떡이 더 우선이지 않느냐? 쉽게 말하면 이렇게 얘기할 때 예수님께서 사람이 어찌 떡으로만 살겠느냐?
సులభంగా చెప్పాలంటే అపవాది ఇలా చెప్పెను, కాని యేసు మనుష్యుడు రొట్టెవలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అంటూ దేవుని యొక్క ఆజ్ఞను మనకు మరొకసారి గుర్తు చేశారు.
하나님의 입에서 나오는 모든 말씀으로 살 것이라 하시면서 하나님의 명령을 다시 한번 상기시켜 주었습니다.
మనం రెండు సంఘర్షణల మధ్య జీవిస్తున్నందున నిత్యమైన పరలోక రాజ్యంలో ఎవరు ఎక్కువ ఆశీర్వాదాలు, అధిక కృప మరియు ఎక్కువ బహుమతులు పొందుకుంటారు అనే ఈ ప్రశ్న విషయానికి వచ్చినప్పుడు అంతిమంగా సమాధానము దేవుని ఆజ్ఞలను చాలా కృపతో మరియు చాలా సంతోషంగా ఎవరు చేపట్టారు అనే దానికి వచ్చును.
항상 이런 두 대립 가운데 이제 우리가 살고 있기 때문에 영원한 천국에서 누가 축복을 더 받고 은혜를 더 받고 상급을 더 받느냐 하는 것은 결국 누가 하나님의 분부하신 말씀을 더 은혜롭게 잘 기쁘게 수행했느냐 하는 것이 바로 그 마지막 상급의 그 결과로서 나타나리라고 믿어집니다.
మనం తుది బహుమతిలో ఫలితాలను చూస్తాము.
5절에 계속 말씀하도록 합시다.
5వ వచనముతో కొనసాగిద్దాం.
이에 마귀가 예수를 거룩한 성으로 데려다가 성전 꼭대기에 세우고 가로되 네가 만일 하나님의 아들이거든 뛰어내리라.
అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకునిపోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలువబెట్టి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకాజ్ఞాపించును, నీ పాదమెప్పుడైనను రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తికొందురు అని వ్రాయబడియున్నదని ఆయనతో చెప్పెను.
기록하였으되 저가 너를 위하여 그 사자들을 명하시리니 저희가 손으로 너를 받들어 발이 돌에 부딪히지 않게 하리로다 하였느니라. 예수께서 이르시되 또 기록되었으되 주 너희 하나님을 시험치 말라 하였느니라 하신대.
అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరియొక చోట వ్రాయబడియున్నదని వానితో చెప్పెను.
예, 역시 이 장면도 성경의 말씀을 가지고 하나님의 그 분부하신 명령을 가지고 대치를 하고 있습니다.
ఈ దృశ్యంలో కూడా యేసు దేవుని యొక్క ఆజ్ఞలను మరియు పరిశుద్ధ గ్రంథపు వాక్యములను ఉపయోగిస్తూ అపవాదిని ఎదుర్కొన్నారు.
자, 그 다음 또 계속 봅시다.
అప్పుడు కొనసాగిద్దాం.
మరల అపవాది మిగుల ఎత్తైన యొక్క కొండమీదికి ఆయనను తోడుకుని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన యెడల వీటినన్నిటినీ నీకిచ్చెదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా, పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడియున్నదనెను.
마귀가 또 그를 데리고 지극히 높은 산으로 가서 천하 만국과 그 영광을 보여 가로되 만일 내게 엎드려 경배하면 이 모든 것을 네게 주리라. 이에 예수께서 말씀하시되 사단아 물러가라. 기록되었으되 주 너희 하느님께 경배하고 다만 그를 섬기라 하였느니라.
అంతట అపవాది ఆయనను విడిచిపోగా, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి.
이에 마귀는 예수를 떠나고 천사들이 나와서 수종드니라.
세 번째 그 내용도 결국 사탄아 물러가라 기록되었으되 주 너희 하나님께만 경배하고 다만 그를 섬길지니라.
సాతానా, పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడియున్నది అని ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయం 13వ వచనంలో వ్రాయబడినట్లు యేసు మూడవ శోధనను ఎదుర్కొన్నారు.
신명기 6장 13절에 나오는 말씀으로 또 물리치셨습니다.
మనం ఈ లోక సంపద, శక్తి లేదా ఆధిపత్యం యొక్క శోధనలను ఎదుర్కొన్నప్పుడు సాతాను సూక్ష్మంగా బయటకు వస్తాడు.
세상의 여러 가지 그 재리의 유혹과 또 어떤 권력의 유혹과 세상 모든 그 권세에 대한 유혹들을 받게 될 때에, 이럴 때 사단은 슬며시 나타나서 자기의 명령을 듣게끔 만듭니다.
అతని సూచనలను పాటించేలా మనలను శోధిస్తాడు మరియు మనకు మార్గాన్ని కూడా చూపిస్తాడు.
또 그 길을 제시합니다. 그러나 예수님께서는 그때마다 하나님의 그 말씀과 그 명령을 전부 앞세워서 이 모든 것을 다 물리치시고 결국 천국 올 수 있는 길의 모범을 우리 자녀들에게 이와 같이 다 또 보여주신 내용들을 또 볼 수 있습니다.
ఏమైనా ఆ శోధనలన్నిటినీ జయిస్తూ యేసు ఎల్లప్పుడూ దేవుని వాక్యములను మరియు ఆజ్ఞలను మొదటి స్థానంలో ఉంచారు. తద్వారా పరలోక రాజ్యంలో ఎలా ప్రవేశించాలో తన పిల్లలకు ఒక మాదిరిని ఏర్పరిచారు.
하나님의 마지막 그러한 영광에 참여할 수 있는 우리 모두가 반드시 되어야 되겠습니다.
మనందరము దేవుని మహిమలో పాల్గొనుటకు యోగ్యత గలవారిగా మారవలెను.
이렇게 하기 위해서는 누구의 명령을 잘 따르는 자되자고요?
దీనిని సాధించుటకు మనం ఎవరి ఆజ్ఞను గైకొనవలెను?
예, 하나님의 명령을 잘 따라야 되겠습니다.
మనం దేవుని ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెను.